పీరియడ్ సమయంలో తక్కువగా రక్తస్రావం అవడానికి గల కారణాలు ఏంటి మేడం?
ఏ కారణం ఉండకపోవచ్చు. కొంతమందిలో సాధారణంగానే తక్కువ రక్తస్రావం అవ్వచ్చు. రెండో కండిషన్ ఏంటంటే పీసీఓడిలో ఉన్న వాళ్ళు కూడా కొన్నిసార్లు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల స్కాంటీ బ్లీడింగ్ అవ్వచ్చు. మూడోది జెనైటల్ ట్యూబర్క్యులోసిస్ అంటారు. అంటే గర్భాశయానికి టీబీ వస్తే ఆ గర్భాశయం పొరల్లోకి వెళ్ళి టీబీ కనుక ఎఫెక్ట్ చేస్తే అప్పుడు ఉండొచ్చు. ఆల్రెడీ ఏదైనా డిఎన్సి కానీ అలాంటి ప్రొసీజర్స్ చేయించుకున్న వాళ్ళలో గర్భాశయం పొర అనేది సన్నబడిపోతుంది, అతుక్కుపోతుంది. దాన్ని అషర్మాన్ సిండ్రోమ్ అంటారు. అలాంటి కండిషన్స్లో తక్కువ రక్తస్రావం అవ్వచ్చు. ఇవాళ రేపు కొత్తగా మనం చూస్తుందంటే ప్రీమెచ్యూర్ ఒవేరియన్ ఇన్సఫిషియన్సీ అంటున్నాం. అంటే అండాశయాల పనితీరు అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. మెనోపాజ్ లైక్ కండిషన్ అనేది తక్కువ చిన్న వయసులోనే కొంతమందికి వచ్చేస్తుంది, నలభై ఏళ్ల కంటే ముందే. అలా వచ్చే ముందు కూడా కొంతమందికి చాలా స్కాంటీ బ్లీడింగ్ అవ్వడము, తక్కువ పీరియడ్స్ లాగా రావడం కూడా జరుగుతుంది.